మాకు రావాల్సిన హక్కులు, మాకు రావాల్సిన ఉద్యోగాలు, మాకు రావాల్సిన ఇవన్నీ మాకు ఇవ్వాలి. అలా ఇవ్వని పక్షంలో ఏదైతే ఊహించకుండా ఉండాలనుకుంటున్నారో అదే జరుగుతుందండి. ఒక గంజాయే కాదు, ఒక పెద్ద ఎత్తున విప్లవమే జరుగుతుంది. ఎందుకంటే మా ముందు తరం వాళ్ళు బాగుపడక, మేము బాగుపడక, మా నెక్స్ట్ తరం వాళ్ళు కూడా అవకాశం లేనప్పుడు మేము ఎందుకు చదువుకోవాలి? ఈ ఆశ్రమ పాఠశాలని పేర్లు ఎందుకు? ఇక్కడ ఐటీడీఏలు ఎందుకు? ఇక్కడ కలెక్టరేట్లు ఎందుకు? మా అభివృద్ధి చూడలేని ఇన్ని సంస్థలు మాకు అవసరమే లేదు. అవునా కదా? ఇదే పోడు వ్యవసాయం చేసుకుంటాం, అలాగే బతుకుతాం. ఆ జొన్న గింజలో లేకపోతే రాగి గింజలో ఇవే తింటాం. మేము మిమ్మల్ని అడగలేదు కదా. రాజ్యాంగం ఇచ్చింది కాబట్టే ఇక్కడ ఎలక్షన్స్ పెడుతున్నారు, రాజ్యాంగం ఇచ్చింది కాబట్టే ఇక్కడ అన్ని విధాలుగా జరుగుతున్నాయి. మరి ఇన్ని ఇచ్చినప్పుడు మా ఉద్యోగాలను మీరు ఎందుకండి లాక్కోవాలి ఈ రోజు? అవునా కదా? అల్లూరి జిల్లాలో 95% గిరిజనులు ఉన్నారు. ఈ 95% గిరిజనులు ఒక్కసారి తిరగబడితే ఎలా ఉంటుందో ఊహించుకొని ఆ ఊహకే మనం వదిలేయాలి. ఈ రోజు కష్టం మనకొచ్చింది, ఈ రోజు కష్టం మనకొచ్చింది, ఈ రోజు ఆకలి మనకేసింది, ఈ రోజు నష్టపోయింది DSC అభ్యర్థులే. 2019లో సచివాలయంలో జాబ్స్ రావడానికి కారణం ఏంటంటే జీవో నెంబర్ 3. సచివాలయ ఉద్యోగులే కావచ్చు, 2018లో గెలుచుకున్న టీచర్ ఉద్యోగులే కావచ్చు, అదే జీవో నెంబర్ 3 ఇప్పుడు లేకుండా ఉంటే వాళ్ళు ఇలాగే రోడ్డునే ఉండాల్సింది. జీవో నెంబర్ 3 అనేది సుప్రీంకోర్టు 2020లో కొట్టింది. అది కూడా పూర్తిగా కొట్టమని చెప్పలేదు. మీ రాష్ట్ర ప్రభుత్వాల ఇష్టం, 50% మించకూడదు అని ఉంది. అప్పుడున్న గవర్నమెంట్ మనల్ని మోసం చేసింది. ఏ 4 సంవత్సరాలు పాలించింది గవర్నమెంట్ అనుకుంటే చేయలేదా? 50% రిజర్వేషన్ మనకు సుప్రీంకోర్టు చెప్పింది కదా, 50% మించకూడదని. ఎందుకు చేయలేదు? చేయలేకపోయింది. ఇప్పుడున్న ప్రభుత్వం చేసిందా? అంటే ఏ ప్రభుత్వం వచ్చినా గిరిజనులు అణిచివేయడానికే చూస్తుంది తప్ప గిరిజనేతలకే ఉపయోగపడిన ఈ ప్రభుత్వాలు గిరిజనులకి ఏ మాత్రం ఉపయోగం లేదని నా అభిప్రాయపడుతున్నాను. మీ అభిప్రాయం ఉందా ఇందులోని? చాలా అవకాశాలు ఉన్నాయండి. సుప్రీంకోర్టు ఇచ్చిన సమతా తీర్పు ఉంది, 5వ షెడ్యూల్ ఉంది, తదితర గురుకులం బైలా ఉంది, చాలా ఉన్నాయి. మన పోస్టులు మనం దక్కించుకోవడానికి విత్ ప్రూఫ్స్ తో, విత్ జడ్జిమెంట్ ఇచ్చిన ప్రూఫ్స్ తోనే చాలా ఉన్నాయి. కానీ చీమకు పుట్టినంత కూడా లేదు. అంటే మాకు ఉద్యోగాలు వచ్చాయి కదా, మేము బాగుపడ్డామని ఒక ఉద్దేశం మాత్రమే. అలా ఉంటే మనం ఎప్పటికీ బాగుపడమండి. మనం ఇక్కడే ఉంటాం. ఇక్కడున్న ఈ 100-200 మంది అందరూ DSC నిరుద్యోగులే. ఇంకా ఇక్కడ ఎవరైతే గిరిజనేతలు వింటున్నారో, గిరిజనేతలు ఉద్యోగులు వింటున్నారో వాళ్ళకి నేను గట్టిగా ఇచ్చే సమాధానం ఒకటే. ఇక్కడ ఉన్న వాడు ఎవడు ఫెయిల్ అయిన వాళ్ళు లేడండి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మంచి మార్క్స్ వచ్చిన వాళ్ళే. Equal to SC, ST, OC, BC, SC candidates తో పోల్చుకుంటే ఇంతకంటే మంచి మార్క్స్ వచ్చిన గిరిజనులు ఇక్కడ ఉన్నాం. ఈ రోజు రోడ్డు ఎక్కామంటే 20-30 మార్కులకి మేము రోడ్డు ఎక్కాం. మాకు సిగ్గు, మాకు నిజాయితీ, నీతి, మేము కడుపుకి అన్నం తింటున్నాం. 20-30 మార్కులకి రోడ్డు మీద ఎక్కాల్సిన అవసరం మాకు లేదు. అలా ఎక్కితే మేము కూడా సిగ్గుపడతాం. కానీ ఇక్కడ చదువుకొని కూడా మేము అన్యాయం అయ్యాం కాబట్టి ఇలాంటి అన్యాయాలు మరెప్పుడు మరే నోటిఫికేషన్ లో రాకూడదు కాబట్టి మేము ఈ రోజు రోడ్డు ఎక్కాం. అది గమనించాలి మీరందరూ. ఇక్కడ ఎవరికి సబ్జెక్ట్ లేక కాదు, చదువుకోలేక కాదు, స్పీచ్ చేయలేక కాదు, మాట్లాడలేక కాదు. ఇంత అంటే ఆవేదనలో వచ్చే మాటలు కాదండి, ఇది మేము పడిన కష్టం. మేము ఎన్ని రాత్రుల్లో కనీసం కోచింగ్కి వెళ్ళే ఫెసిలిటీ లేకపోయినప్పటికీ కూడా ఇంట్లో కూర్చొని చాలా మంది ప్రిపేర్ అయ్యారు. మ్యారేజ్ అయిన వాళ్ళు కూడా ప్రిపేర్ అయ్యారు. మేము అర్హత లేకుండా అడిగితే మీరు మమ్మల్ని నిందించాలి, మేము అర్హత లేకుండా అడిగితే మీరు మాకు ఇవ్వకపోవాలి. మేము అర్హత ఉండి కూడా మీరు మాకు ఇవ్వట్లేదంటే అది మోసంగానే మేము పరిగణిస్తున్నాం. అది మోసం కాబట్టే ఈ రోజు ఇక్కడ సమాధానం మేము వారం రోజుల క్రితమే సెప్టెంబర్ 2వ తారీఖున ఐటీడీఏ ముట్టడి అన్నప్పుడు ఐటీడీఏలో ఒక్క అధికారి లేరంటే కారణం మేము అడిగే ప్రశ్నలకి వాళ్ళ దగ్గర సమాధానం లేదు. అదే సమాధానం వాళ్ళ దగ్గర ఉండుంటే ఈ రోజు వాళ్ళు మా ముందుండును, మేము మా ఇళ్లలో ఉందాం. వాళ్ళు లేరు కనుకనే ఈ రోడ్డుకి కూర్చోవాల్సిన అవసరం వస్తుంది. ఎవరు ఇక్కడ రోజు చూసి నవ్వవసరం లేదు, ఎవరు ఎక్కిరించాల్సిన అవసరం లేదు. మాకున్న చట్టాలు, మాకున్న హక్కులు రాజ్యాంగంలో ఉన్నాయి కనుకనే మేము ఈ రోజు రోడ్డు ఎక్కాల్సి వస్తుంది. మన DSC ఆస్పిరెంట్సే కదా, DSC ఆస్పిరెంట్స్ కి నేను ఒక్కటే మాట చెప్తున్నాను, నిజంగా మన దగ్గర చిత్తశుద్ధి ఉండి, నిజంగా మన దగ్గర పౌరుషం ఉండి, నిజంగా మనం బాధపడితే మనం మన్యం బంధుకు పిలిపించి మన ఏజెన్సీ ట్రైబ్స్ అంటే ఏంటో చూపించాలి. ఇది ఈ రోజు ఇక్కడితో ఆగిపోకూడదు. మనం కనీసం ఒక సైకిల్ కూడా మన ఏజెన్సీ ప్రాంతానికి రానివ్వకూడదు. అలా చేస్తేనే ఈ DSC మన పోస్టులు మనం సంపాదించుకోగలం. ఎంతమంది కుటుంబాలండి, ఎంతమంది జీవితాలు నాశనం చేస్తారు. ఒక కులాన్ని తొక్కి మరొక కులాన్ని ఎత్తమని చెప్పింది ఆ రాజ్యాంగం? అందరికీ సమపాలు అవకాశాలే కదా ఇవ్వాలి. కనీసం ఆ సమపాలు అవకాశాలు కూడా మాకు ఇవ్వలేదు. 400 పోస్టులో కనీసం 200 పోస్టులైనా మాకు ఇవ్వాలి కదా. 21 పోస్టులు ఇస్తారా? మిగిలిన వాళ్ళందరూ వేరే వాళ్ళని కట్టబెడతారా? మరి 50 years certificate ఎక్కడి నుంచి తెచ్చుకుంటారండి వాళ్ళు? ఇంతవరకు వచ్చిన ధోరణి, ఇంతవరకు వచ్చిన ఒక రూల్ కదా. ఇక్కడ ఏ పోస్టులు వచ్చినా, ఐటీడీఏ పరిధిలో ఏ పోస్టులు వచ్చినా 50 సంవత్సరాల సర్టిఫికెట్ అనేది మనం చూపించాలి. మరి ఇప్పుడు ఆశ్రమ స్కూల్ పోస్టులని మనకి స్టేట్ గవర్నమెంట్ భర్తీ చేయదండి. అవన్నీ తెలుసుకోవాలి మీరు. ఐటీడీఏ భర్తీ చేయాలి. ఎందుకంటే ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కి సంబంధించిన ఆశ్రమ స్కూల్స్ భర్తీ చేయాలంటే వాళ్ళు వెరిఫికేషన్ చేసుకున్నా సరే లాస్ట్ కి సబ్మిట్ చేయాల్సింది మన దగ్గరే. మరి ఏ విధంగా 50 years certificate చూపించి ఇక్కడ ఉద్యోగాలు చేస్తారండి? మనకి లేదా టాలెంట్? మనం చెప్పలేమా? మనం మాట్లాడలేమా? మనకి ఇన్ని అవకాశాలు ఉండి కూడా మనల్ని ఇంకా అణువణువు తొక్కివేస్తున్నారు. కాబట్టి మన గిరిజనులు అంటే ఏంటి, గిరిజన నిరుద్యోగులు అంటే ఏంటో చూపించాలి. మనం చదువుకున్న చదువు, మన తల్లిదండ్రులు పడ్డ కష్టం, మనం పెట్టిన పెట్టుబడి, మనం నిద్రహానాలు మానేసి, తిండి తిప్పలు మానేసి ఎలాగైనా 7 సంవత్సరాల తర్వాత వచ్చిన ఈ నోటిఫికేషన్ లో మనం జాబ్ సంపాదించాలని మనం ఎంత అహర్రాత్రులు కష్టపడ్డాం, అవునా కదా? ప్రతి ఒక్కరు ఎవరు కావాలంటే ప్రతి ఒక్కరు స్కోర్ కార్డు ఇక్కడ చూపిస్తారు. ఎవరికైనా మీ తక్కువ మార్కులు వచ్చాయి, మీరు అర్హత లేదు అంటే మేము ఉద్యమాన్ని ఇక్కడ ఆపేసి వెళ్ళిపోవడానికి కూడా మేము రెడీగా ఉన్నాం. ఎందుకంటే మాకు హక్కు ఉంది, మాకు మార్క్స్ ఉన్నాయి, కానీ ఇవ్వడానికి మీ దగ్గర ఉద్యోగాలు లేవని మా ఉద్యోగాలు మీరు వేరే వాళ్ళకి కట్టబెడుతున్నారు. అది మీ తప్పది, తెలుసుకోవాలి. ఏ స్టేట్ మొత్తాన్ని సమపాలంగా చూస్తే స్టేట్ మొత్తాన్ని సమపాలంగా చూడాలి. 7 ఐటీడీఏలు ఉన్నాయి. ఎవరికి ఐటీడీఏలు? ఎవరికి ఐటీడీఏలు ఎందుకు ఉపయోగపడుతున్నాయి? ఏ డిపార్ట్మెంట్ లోనైనా కనీసం సిఆర్టీ పోస్టులు 2019లో సిఆర్టీ పోస్టులు అనౌన్స్ చేస్తే రంపచోడవరం ఐటీడీఏలోని బహిరంగంగా సిఆర్టీ పోస్టులను భర్తీ చేస్తే మనకి సిఆర్టీ పోస్టులు అని చెప్పి మన ఐటీడీఏలో కనీసం బయటికి కూడా చూపించలేదండి. మన పక్క అమ్మేసుకున్నారు. మన పక్క జిల్లా రంపచోడవరం అంటే ఉమ్మడి ఈస్ట్ గోదావరి, తూర్పు గోదావరి జిల్లా ఐటీడీఏలోని నాకు తెలిసిన నా సీనియర్స్, నాకు తెలిసిన నా ఫ్రెండ్స్ సిఆర్టీ పోస్టులు మాకు రిలీజ్ చేశారు, మేము అప్లై చేసుకున్నాం, మాకు వచ్చింది అనేసి అని చెప్పి వాళ్ళు సిఆర్టీలుగా నేటి వరకు కూడా ఉద్యోగాలు చేసుకుంటున్నారు. ఎంత తెలుసా జీతం 35,000 చిల్లర ఉంది వాళ్ళకి జీతం. అలాంటిది అదే 2019లోని ఈ ఐటీడీఏలో కూడా పోస్టులు మరి భర్తీ చేసినప్పుడు ఎవరికి చూపించి ఇచ్చారు, ఎంతమందికి ఇచ్చారు సిఆర్టీలు చెప్పండి? మనకి ఎవరికైనా తెలుసా? సరే, అప్పుడు మనకి ఏజ్ లేదు, మనకి అంత మెచ్యూరిటీ లెవెల్ లేదు. కానీ ఈ రోజు తెలుసు కదా, ఈ మెగా DSC లో జరిగిన మోసం ఏంటనేది మనకు తెలుసు కదా. ఈ రోజు ఎక్కడెక్కడో అటు కొయ్యూరు, జీకే వీధి, చాలా దూరాల నుంచి అరకు వ్యాలీ, అనంతగిరి, డుమ్రిగూడ, ఇటు ఇంత లోపల ఏరియా నుంచి కూడా నిరుద్యోగులు వచ్చి కూర్చున్నారంటే మా బాధ, మా ఆవేదన గవర్నమెంట్ అధికారులు తెలుసుకోవాలి.
మీరు మాట్లాడండి మేడం, మీరు మాట్లాడండి.
ఈ రోజు ఆవేశంలో వచ్చిన మాటలు కాదండి, ప్రతిదీ చదివి మనకున్న నామ్స్ ఏంటి, మనకు అవి వర్తిస్తాయా లేదా, అవి రాజ్యాంగబద్ధంగా చెల్లుతాయా లేదా, రాజ్యాంగబద్ధంగా చెల్లుతాయా లేదా, ఇవన్నీ ఉద్దేశించే మనం మాట్లాడుతున్నామండి. మనం ఏ ఒక్క ప్రూఫ్ లేకుండా వాళ్ళని అడగట్లేదు, మనం ఏ ఒక్క హక్కు లేకుండా మనం అడగట్లేదు. అడిగే హక్కు మనకుంది, అడిగి లాక్కునే హక్కు కూడా మనకుంది. ఇప్పుడు ఎవరైతే లేదు మనం ఐటీడీఏలోకి వెళ్ళొద్దు, మనం ఇక్కడే ఉందాం, ఇక్కడే సాధిద్దామని ఎవరైతే ప్రతి ఒక్కరు అన్నారో నిజంగా ఇదే కాన్ఫిడెన్స్ లెవెల్ తోని, ఇదే ఉద్యమ రీతితోని, ఇదే ఆవేశంతో ఉంటే రేపొద్దున మన ఇబ్బంది మనం పిలుపునిద్దాం. ఖచ్చితంగా పిలుపునివ్వాలండి. మన నిరుద్యోగుల తరపునే మనకి ఏ సంఘం అవసరం లేదు, ఏ గిరిజన నాయకుడు అవసరం లేదు, ఎవరు అవసరం లేదు. మనకు ఆకలి మనది, ఆకలి మనదైనప్పుడు మనమే అడుక్కోవాలి. గిరిజన సంఘ నాయకులను పేరు పెట్టుకోని అవసరం లేదు, ఇంకొకరు సపోర్ట్ మనకు అవసరం లేదు. ఈ రోజు నష్టపోయింది మనం, మళ్ళా మన తమ్ముడో, మన చెల్లో, మన ఇంకో ఇంట్లో వల్ల, మన నెక్స్ట్ రాబోయే తరమో, మన పిల్లలు నష్టపోకుండా ఉండాలంటే ఈ రోజు మనం గొంతెత్తాలి, ఈ రోజు మనం గలమెత్తాలి. ఇదే స్ఫూర్తితో ఉండండి. ఆకలేసినా, వర్షం పడినా, అలమటించినా, ఏం జరిగినా ఇదే రోడ్లో చచ్చిపోదాం కావాలంటే. ఎందుకంటే
చచ్చిపోతాం ఇంకా అంతే అల్టిమేట్.
ప్రతిరోజు ఈ ఈవెంట్ నా పర్సనల్ ఒపీనియన్ చెప్తున్నాను, నిద్ర పట్టదు. రాత్రి 2 అయినా 3 అయినా నిద్ర పట్టదు. కష్టపడి చదువుకున్నామే, తల్లిదండ్రులు మొహాలు చూస్తే కన్నీళ్ళు ఆగవు. ఇంత బాధ, అవకాశం ఉంటే కూడా ఉద్యోగం రాని పరిస్థితి. ఇక్కడ ఉన్న చాలా మందికి పిల్లలు ఉన్నారు, చాలా మంచి మంచి చైతన్య, నారాయణ, లేకపోతే ఏపీఎల్ చేసి ఇంకోటి ఇంకోటి చదివి చదివిస్తుంటారు.
మాకేమైనా పూల పాన్పుల మీద పడుకొని రా చెప్పి సంకన్ రేటు
రేపొద్దున మా పరిస్థితే కాదండి, మీ పిల్లల పరిస్థితి కూడా ఇలాగే ఉంటది. ఆ రోజు మీరు బాధపడతారు. ఈ రోజు నవ్వుకునే ఎవరైతే వెళ్తున్నారో, చూసి చూడలేనట్టు ఎవరైతే వెళ్తున్నారో, ఆ రోజు మీ పిల్లల దగ్గరకు వచ్చిన తర్వాత ఆ బాధ ఏంటనేది మీకు తెలుస్తుందండి. చాలా మంది నిజంగా ఎంత బాధపడుతున్నారంటే సూసైడ్ కూడా రెడీ అయిపోతున్నారండి. అంత మెంటల్ గా డిస్టర్బెన్స్ అవుతున్నారు. అయ్యా అంటారు అంకుల్, ఎంత ఇబ్బంది తెలుసా? మేము కష్టపడి చదివాము.
ఆయన ఎవరది?
మా తల్లిదండ్రులు వ్యవసాయం చేసుకుంటుంటారు. మేము చదువుకోలేదు, మా పిల్లలు చదువుకుంటే బాగుపడతారు, వాళ్ళు కష్టపడి చదివించాలని చదివించినందుకు మనం ఇచ్చే ప్రతిఫలం ఏంటంటే చేతగాని వాళ్ళకి ఇలా రోడ్డు మీద నిల్చోవడం మాత్రమే, అవకాశం ఉండి కూడా అవకాశం లేనట్టు ఉండడం మాత్రమే.
ఆ ప్యాకెట్ ఇచ్చేస్తే బొంగ ఇచ్చేయమని చెప్పే సైడ్కి వచ్చి నువ్వే గొప్పోడువే
ఈ రోజు కూడా మాట్లాడడానికి సిగ్గుపడుతున్నారు. సిగ్గుపడితే మనకి ఎలా వస్తుందండి మన హక్కులు?
అంతే.
ఎలాగో చస్తూ బతుకుతున్నాం మన ఇళ్లలో. ఇదే నోటిఫికేషన్ రావాలంటే 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు పడుతుంది. ఎందుకంటే ఇది వరకు వచ్చినాయి నార్మల్ DSCఏ, ఇది మెగా DSC కదా. ఈ మెగా DSC లో పోస్టులన్నీ భర్తీ చేశారు. మళ్ళీ ఇంకో నోటిఫికేషన్ రావాలంటే ఇంకొక 20 ఏళ్ళు పడుతుంది. అవునా కదా? 20 ఏళ్ళు పడుతుంది. అప్పుడు ఉద్యోగం వస్తుందని గ్యారంటీ లేదు. రేపు పొద్దున్న 2900 పోస్టులతో సచివాలయం జీవో కూడా పాస్ చేశారు. ఆ సచివాలయం జీవోలు కూడా మనకి ఎన్ని వస్తాయి తెలుసా? 6% అంటే 100లో 6 వస్తాయి. కావాలా మనకు? ఎంత అన్యాయం ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఇచ్చింది. ఎన్ని చూపించాడండి అందులో వరకు? ప్రతిదీ అణువణువున మోసం. అందులో సగం అమ్మేసుకోవడాలు. మనకు అర్హత ఉండి కూడా మనం పొందలేమంటే మనంత చేతకానితనం అండి. మనం ప్రశ్నించట్లేదు కాబట్టే, మనం రోడ్డు ఎక్కట్లేదు కాబట్టే వీళ్ళకి ఏముందిలే, వీళ్ళకి ఎవరు జడ్జీలు లేరు, ఐఏఎస్ ఆఫీసర్లు లేరు, లాయర్లు లేరు, వీళ్ళ తరపున వాదించడానికి పోనీ వాదించుకోవడానికి వీళ్ళ దగ్గర డబ్బులు కూడా లేవని ఒక ఉద్దేశంతో మనకి అంటే ఈ DSC లో రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాస్ చేసి మనకి ఇంత అన్యాయం గురి చేశారండి. అదే రూల్ ఆఫ్ రిజర్వేషన్ అన్ని కేటగిరీ వాళ్ళకి పాస్ చేసి మొత్తం పోస్టులన్నీ ఓపెన్ లో పెట్టినా మనం ఇంత బాధపడం. కేవలం ఎస్టీ వాళ్ళు మాత్రమే రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఇచ్చి మిగిలిన వాళ్ళకి వాళ్ళ రిజర్వేషన్ లో వాళ్ళకి మన పోస్టులు ఇచ్చి ఇంత అన్యాయం చేశారు. కాబట్టి రేపు మనం ఇంకా ఎంత చెయ్యాలన్నది మన నిరుద్యోగులు ఊహకే వదిలేస్తున్నాను. జై ఆదివాసీ, జై ఆదివాసీ, జై ఆదివాసీ.
ఓకేనా? ఆపాలా?